నిజంగా మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఉందా అని అడుగుతా ఉన్నా నేను నిజంగానే మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సిన్సియర్గా అడుగుతా ఉన్నా గౌరవం ఉందా చంద్రబాబు నిజంగా నీకు అని అడుగుతా ఉన్నా నేను ఎందుకనంటే ఎందుకు అడుగుతున్నానంటే నిజంగా గౌరవం ఉన్న వ్యక్తులైతే సత్యసాయి జిల్లాలో రాఫ్తార్ నియోజకవర్గంలో రామగిరి మండలంలో ఏడు ఏడు కుర్రాకులపల్లెలో ఏడు కుర్రాకులపల్లి గ్రామంలో తొమ్మిదో తరగతి చదువుతూ ఉన్న దళిత పాప తొమ్మిదో తరగతి చదువుతూ ఉన్న దళిత చిన్నారిని దళిత బాలికను టీడీపీలో టీడీపీ వాళ్ళు పద్నాలుగు మంది పద్నాలుగు మంది టీడీపీ వాళ్ళు సామూహిక అత్యాచారం చేస్తే ఆ బాలిక గర్భం దాలిస్తే ఆ బాలిక ప్రెగ్నెంట్ అయితే ఈ విషయం బయటకు వచ్చింది కనీసం ఫిర్యాదు కూడా ఇవ్వనివ్వకుండా కనీసం ఫిర్యాదు కూడా ఈ ఇవ్వనివ్వకుండా టీడీపీ వాళ్ళు భయపెట్టిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా ఆ పాపకు పాపం తండ్రి కూడా లేడు ఆ పాపకు పాపం తండ్రి కూడా లేడు అలాంటి తండ్రి లేని ఆ కుటుంబాన్ని వీళ్ళు చేసిన పనులతో పెట్టి వెళ్ళిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా పోలీసులు ఏం చేశారని అడుగుతా ఉన్నా నీ గవర్నమెంట్లో ఆ దళిత పాపుకు తోడుగా చట్టం ప్రకారం చర్య తీసుకునే దమ్ముకు చంద్రబాబుకు ఎందుకు లేదని అడుగుతా ఉన్నా ఆడ ఆ ఆడబిడ్డ జీవితాన్ని రాజకీయంతో ముడేశాడు న్యాయం చేయాలని ఈ మనిషికి ఏ కూశానా సిన్సియారిటీ లేదు మహిళలంటే గౌరవం ఉన్న వాళ్ళు చేసే పనేనా ఇదని అడుగుతా ఉన్నా అదే అనంతపురం జిల్లాలో అదే అనంతపురం కంబైండ్ జిల్లా అదే అనంతపురం జిల్లాలో ఇంకొక ఘటన ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్న గిరిజన బాలిక ఇంటర్మీడియట్ చదువుతా ఉన్న గిరిజన బాలిక సాకే తన్మయి ఆ బిడ్డ కనపడడం లేదు అనే తల్లిదండ్రులు జూన్ మూడో తారీఖున పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎవరు పట్టించుకోలే ఆరు రోజుల తర్వాత ఆ పాప శవమై కనిపించింది అసలు రాష్ట్రంలో కేసుల మీద దర్యాప్తు చేయాలి ఇలాంటి ఘటనలు జరగోకోకుండా చూసుకోవాలి అనే ఆలోచన ఎవరికైనా ఉందా టైం ఎవరికైనా ఉందా ఎంతసేపు రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ ఎంతసేపు వాళ్ళు వాళ్ళని వాళ్ళకి వీళ్ళని తాపత్రయం ఆడవాళ్ళ గురించి గౌరవం గురించి వీళ్ళు మాట్లాడతారు